నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 99. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శారద రామచంద్రయ్య గారు ఇచ్చిన అమౌంట్ మొత్తం తీసుకుని రామకృష్ణ గారితో కలిసి బెంగళూరుకి వెళ్ళిపోతుంది. అప్పటికే శారద పొలం అమ్మిన డబ్బులతో కొన్ని చోట్ల ల్యాండ్స్ కొనడం, అలాగే హౌస్ కొనడం అన్నీ జరుగుతాయి. రామచంద్రయ్య గారు పొలం అమ్మిన డబ్బుతోనే రామకృష్ణ కంపెనీని పెడతాడు. రామకృష్ణ గారు చిన్నప్పటి నుండి మల్టీ టాలెంట్తో ఉండటం వల్ల కంపెనీ అనేది 1 ఇయర్లోనే మంచి లాభాలని గడిస్తుంది. అయితే కంపెనీ పెట్టిన తర్వాత తన చెల్లెలు వస్తుంది అని రామచంద్రయ్య గారు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. పూర్ణ గారు అప్పటికి చాలాసార్లు రామచంద్రయ్య గారితో తన చెల్లెల దగ్గరికి వెళ్ళమని చెప్తారు. కానీ రామచంద్రయ్య గారికి తన చెల్లెలపైన ఉన్న నమ్మకంతో ఆయన హైదరాబాద్లోనే ఉంటారు. అలా సంవత్సరం కాస్త 5 సంవత్సరాలు గడిచిపోతాయి. ఇంకా రామచంద్రయ్య గారు ఒకరోజు బెంగళూరుకి చేరుకుంటారు. శారద రామకృష్ణ ఎక్కడ ఉంటున్నారో తెలుసుకుని రామచంద్రయ్య గారు శారద ఇంటికి వెళ్తారు. అప్పటికే ఇల్లు అనేది ఇంద్రభవనంలాగా ఉంటుంది. ఇంకా రామచంద్రయ్య గారు శారద ఇంటి లోపలికి వెళ్ళగానే శారద తనని చూసి ఎలా ఉన్నావు అన్నయ్య అని అడుగుతుంటే, బాగున్నాన్రా, కంపెనీ కూడా చాలా మంచి సక్సెస్ అయిందని విన్నాను, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పగానే, అవునన్నయ్య, మీ బావ పెట్టిన కంపెనీ మంచి లాభాలను గడించింది, అందుకే చాలా చోట్ల బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలని అనుకుంటున్నామని చెప్పగానే రామచంద్రయ్య గారికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. సరే శారద, ఆ రోజు కంపెనీ పెట్టడానికి నా దగ్గర డబ్బు తీసుకున్నావు, అలాగే కంపెనీలో షేర్ ఉంటుందని కూడా చెప్పావు, కానీ ఇది మీరు పెట్టిన కంపెనీ, నా పెట్టుబడితో మీరు కంపెనీ పెట్టినా కూడా అది బావ కష్టార్జితం కాబట్టి నేను కంపెనీలో షేర్ గురించి మాట్లాడను. కానీ నా దగ్గర తీసుకున్న అమౌంట్ ఇస్తే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు, 1 ఇయర్లోగా తిరిగిస్తానని చెప్పావు కదా శారదా అని రామచంద్రయ్య గారు అడుగుతుంటే, అమౌంటా, నువ్వు నాకెప్పుడు అమౌంట్ ఇచ్చావన్నయ్యా అని శారద అడగగానే రామచంద్రయ్య గారు ఆశ్చర్యంగా తన చెల్లెల వైపు చూస్తారు. అదేంటి శారదా, ఆ రోజు నువ్వే కదా బావ కంపెనీని పెడుతున్నాడని వచ్చి నా దగ్గర 5 కోట్ల రూపాయలు తీసుకున్నావు, ఆ డబ్బుతోనే కదా నువ్వు బావ ఇద్దరు కలిసి కంపెనీని పెట్టారు, ఇప్పుడు అమౌంట్ ఏంటి అని అడుగుతున్నావేంటి అని రామచంద్రయ్య గారు ఆశ్చర్యంగా అడుగుతుంటే, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నువ్వు నాకు డబ్బు ఇవ్వడమేంటి, నాకు అమ్మ వాళ్ళిచ్చిన పొలం అమ్ముకోవడం వల్ల ఆ డబ్బుతో రామకృష్ణ కంపెనీని పెట్టాడు, నువ్వేమో డబ్బులంటున్నావు, షేర్ అంటున్నావు, నాకేమీ అర్థం కావడం లేదని శారద అంటుంటే రామచంద్రయ్య గారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు.
శారద, నీపైన నమ్మకంతో నేను డాక్యుమెంట్ పైన కూడా నీ సంతకం తీసుకోకుండా నీకు పొలం అమ్మిన అమౌంట్ ఇచ్చాను. ఈ రోజు నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అయినా నేనే చెప్తున్నాను కదా, నా అమౌంట్ మాత్రమే నాకు ఇవ్వు. నేను నీ నుండి ఇంకేమీ ఆశించడం లేదు అని రామచంద్రయ్య గారు అంటుంటే, ఇప్పటి వరకు నీపై గౌరవం ఉండటం వల్ల నేను చాలా ప్రశాంతంగా మాట్లాడానన్నయ్య. ఇంకా నీతో నాకు మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను నీ దగ్గర ఏ అమౌంట్ తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్నానని చెప్తున్నావు కాబట్టి నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు అని శారద అనగానే రామచంద్రయ్య గారికి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. తను ఎంతో ప్రేమించిన తన చెల్లెలు ఈరోజు తనని నిలువున ముంచేసరికి రామచంద్రయ్య గారు జీర్ణించుకోలేకపోతారు. ఇంతలో రామకృష్ణ వెనుక నుండి వచ్చి, శారద ఏం మాట్లాడుతున్నావు? నేను కంపెనీ పెట్టడానికి కారణం మీ అన్నయ్య. తనే కనుక ఆ రోజు పెట్టుబడి పెట్టడానికి అమౌంట్ ఇవ్వకపోతే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. అయినా మీ అన్నయ్య ఏమడుగుతున్నాడు? తను మనకు కంపెనీకి పెట్టిన పెట్టుబడి మాత్రమే కదా అడుగుతున్నారు. ఎందుకలా మాట్లాడుతున్నావు? నిజానికి మీ అన్నయ్యకి మన కంపెనీలో షేర్ కూడా ఇవ్వాలి అని రామకృష్ణ గారు కోపంగా అంటుంటే శారదా గారు రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, ఎక్కువ మాట్లాడుకు రామకృష్ణ, మనం ఇప్పుడే మంచి పొజిషన్కి వస్తున్నాము. ఇప్పుడు వచ్చిన అమౌంట్ మొత్తం తీసుకుని వెళ్ళి మళ్ళీ మా అన్నయ్య చేతిలో పెట్టమని అంటున్నావా? మనం చాలా చోట్ల బ్రాంచెస్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము. అయినా మా అన్నయ్య నాకు అమౌంట్ ఇచ్చినట్టు నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా అని శారదా గారు అంటుంటే రామకృష్ణ గారికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇది కరెక్ట్ కాదు శారదా, మీ అన్నయ్యని నువ్విలా మోసం చేయడం కరెక్ట్ కాదు. నీపైన నమ్మకంతో తను మనకి తన మొత్తం అమౌంట్ని ఇచ్చేశాడు. పాపం శారదా అని రామకృష్ణ గారు మాట్లాడుతుంటే మీరు సైలెంట్గా ఉండండి అని శారద రామచంద్రయ్య గారి వైపు చూస్తూ, అన్నయ్య నువ్వే వెళ్తావా లేకపోతే అని అంటుండగానే రామచంద్రయ్య గారు తన చెల్లెల వైపు కన్నీళ్లతో చూస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. తన చెల్లెలు చేసిన మోసం తను భరించలేకపోతాడు. అలాగే ఇంటికొచ్చిన తర్వాత పూర్ణ గారికి జరిగింది చెప్పగానే ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. శారద చేసిన మోసానికి ఇద్దరు కూడా సెట్ అవ్వడానికి చాలా కాలం పడుతుంది. ఆ టైంలో రామచంద్రయ్య గారికి టాలెంట్ ఉన్నా కూడా శారద చేసిన మోసం వలన అతనికి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినడం వల్ల తను కంపెనీలో కూడా జాబ్ చేయలేకపోతాడు. అలా రామచంద్రయ్య గారి జాబ్ కూడా పోతుంది. రామచంద్రయ్య గారి కుటుంబం ఇంకా కింది స్థాయికి వచ్చేస్తుంది.
మళ్ళీ రామచంద్రయ్య గారు పిల్లల కోసం తనని తాను స్థిమితపరుచుకుని చిన్న కంపెనీలో జాబ్కి జాయిన్ అయ్యి వచ్చిన అమౌంట్తోనే ఇద్దరి పిల్లల్ని చదివించడం మొదలు పెడతారు. ఇది జరిగింది ప్రేమ్. ఇప్పుడు చెప్పు, మీ అమ్మ చేసిన మోసం నన్ను మర్చిపోమ్మంటావా? కనీసం అన్నయ్య అని కూడా చూడకుండా నన్ను మీ ఇంటికి వచ్చినప్పుడు అవమానించింది మర్చిపోమ్మంటావా? అయినా కూడా నాకు శారదాపై కోపం లేదు. కానీ తర్వాత ఎప్పుడైనా ఎవరి ఫంక్షన్లో కలిసినప్పుడు మీ అమ్మ నన్ను ఎంత నీచంగా చూసేది, వాళ్ళ దగ్గర నా గురించి ఎంత చెడుగా మాట్లాడేదో నా చెవులారా వినేవాడిని. అనుకి రమేష్కి ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు కూడా మీ అమ్మని చాలాసార్లు కలిశారు. మీ అమ్మ చివరికి నా కూతురు అనుపై కూడా వెటకారంగా మాట్లాడింది. అందుకే అనుకి అయినా రమేష్కి అయినా మీ అమ్మంటే అసహ్యం. నన్ను మోసం చేసినందుకు వాళ్ళు మీ అమ్మని ఎప్పటికీ క్షమించలేరు ప్రేమ్. నా కూతురు రామ్, వర్ష ముగ్గురు కూడా నా దగ్గరికి వచ్చి మీ కంపెనీలో జాబ్ వచ్చిందని చెప్పినప్పుడు నేను అనుని బెంగళూరుకి పంపించకూడదు అనుకున్నాను. కానీ ఎవరికో భయపడి నా కూతుర్ని నేనెందుకు ఎలా పెంచాలి, తన సంతోషాన్ని నేనెందుకు కాదని చెప్పాలి? అందుకే నేను నా కూతుర్ని బెంగళూరుకి పంపించాను. కానీ మీ నాన్న ఎప్పుడూ కూడా ఏ ఫంక్షన్కి వచ్చేవాడు కాదు. కాబట్టి తను చిన్నప్పటి నుండి బిజినెస్ రంగంలోనే ఉన్నాడు కాబట్టి రమేష్కి కానీ అనుకి కానీ మీ నాన్న తెలియదు. తర్వాత మీ నాన్న చాలాసార్లు నన్ను కలిశాడు. శారద మీ అమ్మ చేసిన మోసానికి నాకు క్షమాపణలు కూడా చెప్పాడు. తిరిగి నా అమౌంట్ ఇచ్చేస్తానని చెప్పినప్పుడు మీ నాన్నలో మంచితనం కనిపించింది. కానీ నేను దానికి అంగీకరించలేదు. రేపన్న రోజు మీ అమ్మకు నిజం తెలిస్తే దొంగతనంగా నేను మీ నాన్న దగ్గర అమౌంట్ తీసుకున్నానని నాపై ఎంత పెద్ద నింద వేస్తుందో నాకు తెలుసు. అలాంటి మాటలు నేను కానీ నా కుటుంబం కానీ పడాలని అనుకోలేదు. అందుకే మీ నాన్న ఎన్నిసార్లు నాకు అమౌంట్ ఇస్తానని చెప్పినా నేను వద్దు అని చెప్పాను. ఇప్పటికీ కూడా మీ నాన్న అప్పుడప్పుడు నాకు కాల్ చేసి మాట్లాడుతుంటాడు. నిన్ను మీ చెల్లెలి ఇద్దరినీ కూడా శారద సరిగ్గా చూడటం లేదని చెప్పి తను మీ ఇద్దరిని ఫారిన్లో చదివిస్తున్నానని చెప్పి నాతో చాలాసార్లు బాధపడ్డాడు. జలసాలకి అలవాటు పడి కన్న పిల్లల్ని శారద పట్టించుకోకపోతే తను తప్పని పరిస్థితుల్లో మిమ్మల్ని వేరే కంట్రీలో జాయిన్ చేసి చదివించేవాడు. మీ అమ్మ ఎప్పుడూ కూడా కంపెనీకి వెళ్ళదని నాకు తెలుసు. తనకి పార్టీస్ అన్నా ఫంక్షన్స్ అన్నా చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళి తన హై లెవెల్ ఏంటో ప్రతి ఒక్కరికి చూపిస్తూ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఉండటం మీ అమ్మకి అలవాటే.
అలాంటి మనస్తత్వం ఉన్న మీ అమ్మ దగ్గరికి నా కూతుర్ని పంపిస్తానని ఎలా అనుకున్నావు? నువ్వు నా కూతుర్ని ప్రాణంగా ప్రేమిస్తున్నావు, కాదని అనడం లేదు. కానీ నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తే మీ అమ్మ ఇప్పటికే అనుపై చాలా కోపంగా ఉంది. దానికి కారణం తను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని. అందులోనూ నువ్వు ప్రేమించింది నా కూతుర్ని అని తెలిస్తే నేనే కావాలని ఆస్తి కోసం నా కూతుర్ని నీకు పరిచయం చేసినట్టు అవుతుంది. మీ ఇద్దరి మధ్య పరిచయం ఎలా జరిగిందో నాకు తెలియదు. నిజం తెలిసిన దగ్గర నుండి నేను ఎంత మదన పడుతున్నానో కూడా నీకు తెలియదు. ఇప్పుడు చెప్పు, నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయడం కరెక్టేనా? చూస్తూ చూస్తూ నా కూతుర్ని అలాంటి ఇంటికి పంపించడం కరెక్టేనా అని రామచంద్రయ్య గారు చాలా కోపంగా అంటుంటే రామచంద్రయ్య గారు చెప్పిందంతా విన్న తర్వాత ప్రేమ్ అక్కడికక్కడే కింద కూర్చుని పోతాడు. తనకి తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అలాగే తన తలని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఈరోజు తన తల్లి తన తండ్రి అనుభవిస్తున్న ఆస్తి మొత్తం రామచంద్రయ్య గారు పెట్టిన పెట్టుబడి వల్లే జరిగిందని అర్థమవుతుంటే తన తల్లి తన మావయ్యని ఎంత దారుణంగా మోసం చేసిందో తెలుస్తుంటే అప్పటి వరకు తన తల్లిపైన కోపం కాస్త ద్వేషంగా మారిపోతుంది ప్రేమ్కి. మరిప్పుడు ప్రేమ్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడో, తన తల్లికి ఎలా బుద్ధి చెప్పబోతున్నాడో, అను ప్రేమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా, ఏం జరుగుతుందో చూద్దాం. నెక్స్ట్ పార్ట్లో రామ్ వర్ష లేక అను ప్రేమ్ ఎవరి సీన్స్ కావాలో కామెంట్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.